హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటా సౌత్ ఇండియన్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజైతే మేము అక్కడ వెళ్ళామండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి. అక్కడైతే ఆఫర్స్ పెట్టారని వెళ్ళాము. ఎంట్రీ అయితే సూపర్ ఉంది. క్రిస్టమస్ దగ్గరలో ఉంది కదా, క్రిస్టమస్ ట్రీ, క్రిస్టమస్ తాతని అందరినీ పెట్టారు అక్కడ. సౌత్ ఇండియాలో షాపింగ్ చేసి బయట అలసిపోయి వస్తే అట్లా కూర్చోవడానికి ఉంటుంది, వెయిటింగ్ చేయడానికి మంచి ప్లేస్ ఉంటుందండి. అక్కడే మనం డ్రెస్ సైజ్ చేయించుకోవాలన్నా, ఏదన్నా తీసుకున్న తర్వాత స్టిచ్ చేయించుకోవాలన్నా అక్కడే వెంటనే ఉంటుంది. నాకైతే క్రిస్టమస్ తాత ఆ ట్రీ అయితే భలే నచ్చింది, చాలా క్యూట్ ఉంది. అక్కడే నేను ఒక రెండు నిమిషాలు నించొని మరీ చూశాను. ఇంకా లోపల వెళ్ళిపోయామండి. ఇది ఇట్లా ఉంటుంది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనేది. నేనైతే ఇది ఫోర్త్ టైం అనుకుంటా వెళ్ళడం, చాలా తక్కువ సార్లే వెళ్ళానండి. మంచి ఆఫర్లు అయితే ఉంటాయండి. మేము వెళ్ళేసరికి పూజ చేస్తూ ఉన్నారు. టైం అయితే ఎర్లీగానే వెళ్ళిపోయాం, పాప నిద్రపోతుంది కదా. మనకి కలెక్షన్ ఎక్కువ ఉండాలి, మనుషులు తక్కువ ఉండాలి, అప్పుడే ఫాస్ట్గా రాగలుగుతాం కదా. అందుకే త్వరగానే వెళ్ళిపోయాం. టూ పీసెస్ కాంబో ఆఫర్ అండి అక్కడ. మెటీరియల్స్ వచ్చేసి ఏం తీసుకున్నా కానీ ఒక దాని మీద థౌజండ్ ఉంటే ఆ థౌజండ్దే రెండింటికి ఉంటుంది ప్రైస్. ఇక్కడ వచ్చేసి దీనికి థౌజండ్ నైంటీ నైన్ ఉంది కదా, అవి టూ పీసెస్ తీసుకుంటే సేమ్ ప్రైస్ పడుతుంది. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ కదా, టూ పీసెస్ తీసుకుంటే సేమ్ అదే పడుతుంది. వన్ తీసుకుంటే దానిలో హాఫ్ ఇస్తారండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా మెటీరియల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి లేడీస్కి మెన్స్కి. నేనైతే మెన్స్ వేర్కి వెళ్ళలేదు, ఇప్పుడైతే ఆఫర్లు పెట్టారని చెప్పేసేసి వెళ్ళాము. పైకైతే శారీస్ కలెక్షన్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. సరే ఒకసారి కింద కూడా చూద్దాం అన్నట్టు వెళ్ళాము. ఇవైతే వర్క్ మెటీరియల్స్ అండి, ఇందాక చూపించినవి నార్మల్ డ్రెస్ మెటీరియల్స్, ఇవైతే కొంచెం వర్క్ ఉన్నాయి. చూసారు కదా, ఇవి కూడా అంతే. టూ పీసెస్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్. మీరు ఏదన్నా తీసుకోండి, టూ దా సేమ్ మోడల్ అయి ఉండాలి, అది సేమ్ వర్క్ అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటి వాటిలో టూ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్. ఇక్కడైతే మనకి మ్యాచింగ్ మనం వేరే షాప్స్కి వెళ్ళి వెతుక్కునే అవసరం ఉండదు. అన్నీ pluckers, clips, rubber bands, chains ఏది కావాలన్నా మనకు అక్కడే దొరుకుతాయి. Lip balms, lipsticks, liner, kajal అట్లా. శారీ సెక్షన్కి అయితే వెళ్ళిపోయామండి. మన శారీస్ మీదకి బ్లౌజెస్ మీద కావాల్సినవన్నీ అక్కడే ఉంటాయి. బ్లౌజ్కి వచ్చేసి హ్యాంగింగ్స్ అని, తర్వాత లేస్లని అన్నీ ఉంటాయి. లైనర్, కాజల్ చెప్పాను కదండి, అవి కూడా ఉంటాయి. మనం రెండు మూడు షాపులకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ శారీస్ అయితే భలే ఉన్నాయి కదండి, నాకైతే చూడగానే చాలా బాగా నచ్చాయి.
శారీస్ అయితే బాగున్నాయి. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ ఉందండి అది ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ ఫైవ్కే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్లు ఇంకా ఇంకా చాలానే ఉన్నాయండి. మన డ్రెస్ మీదకి మ్యాచింగ్ కావాల్సినవన్నీ ఉంటాయి ఇక్కడ. ఇంకా మేము చెప్పాను కదండి, మార్నింగ్ అయితే వెళ్ళిపోయాము. షాపింగ్ మాల్ ఓపెన్ చేసి ఉంటారు అంతే, ఇంకా వాళ్ళు ఏం సర్దుకుని కూడా లేదు. ఈ శారీస్ అయితే నాకు బాగా నచ్చాయండి. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది. దీనిలో టూ కలర్స్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా గ్రాండ్ లుక్ ఉంటుందండి. అది కట్టుకుంటే చాలా అఫీషియల్గా అట్లా కనిపిస్తూ ఉంటారు. ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇదైతే ఆ క్లాత్ కన్నా ఈ క్లాత్ అయితే మరీ చాలా అంటే చాలా స్మూత్గా అట్లా ఉంది, బాగుంది. మనం బ్లౌజెస్ కోసం చాలా చాలా పెట్టి కుట్టించుకుంటూ ఉంటాము. వాళ్ళేమో చాలా ఎక్కువ ప్రైస్ తీసుకుంటూ ఉంటారు. మనకు అలాంటి టెన్షన్ లేకుండా మన శారీస్ మీదకి ఇక్కడే మ్యాచింగ్ బ్లౌజెస్ అన్ని తీసుకోవచ్చండి. చూసారు కదా, వర్క్ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి కూడా చాలా తక్కువే, సెవెన్ నైంటీ నైన్. ఈ ప్రైస్లో మనకి బ్లౌజే స్టిచ్ చేయరండి. అలాంటిది వర్క్తో అంటే అస్సలే రాదు. ఏం మర్ మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా కంప్యూటర్ వర్క్ చేయించాలన్నా స్టార్టింగ్ వచ్చేసే థౌజండ్ ఎబోనే ఏదైనా కానీ. మనం అంత ప్రైస్ పెట్టి చేసుకోలేం కాబట్టి ఇక్కడే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇదైతే నార్మల్ శారీస్ అండి. చా చాలా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీస్తో డ్రెస్ అయినా కుట్టించుకోవచ్చు, ఇంకేదైనా. వన్ ప్లస్ వన్ అంట, సింథటిక్ శారీస్ అంట. చాలా బాగున్నాయండి. చాలా స్మూత్గా చాలా కంఫర్ట్ ఉంటాయి, ఇబ్బంది అనిపించదు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే. డ్రెస్సెస్, ఫ్రాక్స్ ఏది కావాలన్నా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అన్నీ సెట్ అవుతాయి. స్పెషల్ ఆఫర్ అంట పట్టు శారీస్లో. చూసారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి కదా. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, బాగున్నాయి. నాకైతే ఇది భలే నచ్చింది. అది కింద స్కై బ్లూ కలర్ లైట్ కదా, బాగుంది. చాలానే మోడల్స్ ఉన్నాయండి, చాలానే కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్యాచ్ బోర్డర్ శారీస్ అంట, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది చూడండి. హెవీ బోర్డర్ కావాలనుకున్న వాళ్ళకి అట్లా ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ ఉన్నది మనకి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్కే వస్తుంది. ప్రతి ఒక్క దానికి అట్లా హెవీ ఎక్కువ ప్రైస్ ఉన్నా కానీ అది మనకి అక్కడ ఆఫర్లో ఎంత వస్తుందని చూపిస్తారు. ఈ శారీ కూడా చాలా భలే ఉంది కదా. నైన్ నైంటీ ఫైవ్ అయితే ఉంది, సెవెన్ ఫిఫ్టీకి అయితే వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా అట్లనే ఉంటాయి. మువ్వా శారీస్ అంటండి. లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి శారీస్ అయితే. హెవీ అనిపించకుండా చూసే వాళ్ళకేమో గ్రాండ్ లుక్ ఉన్నాయి, మనకేమో లైట్ వెయిట్ శారీస్లా చాలా బాగున్నాయి. నాకు ఈ శారీస్ గురించి చాలా అంత ఎక్కువ తెలియదండి. కాకపోతే అక్కడెక్కడికి మనకి ఆ శారీ టైప్ ఏంటి, డిజైన్ ఏంటి, కలర్ ఏంటి, అసలు ఎట్లాంటిది అని మనకు అక్కడే మెన్షన్ చేసి ఉన్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, ఇవి వచ్చేసి ఉప్పాడ పట్టు అంటండి. ఇవి చాలా బాగున్నాయి శారీస్ అయితే. కొంచెం పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటాయి. అంటే ఒక థర్టీ అట్లా ఏజ్ ఉన్న వాళ్ళకైతే చాలా డీసెంట్గా. టూ శారీస్ వచ్చేసి మనకి ఏడు యాభై పడుతుంది అంతే. చాలా తక్కువలో ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. శారీస్ చాలా బాగున్నాయండి. మనం స్టిచ్ బ్లౌజ్ కోసం అక్కడ ఇక్కడ తిరగాల్సిన అవసరం కూడా ఏం లేదు. మనకి బ్లౌజెస్ కూడా అక్కడే దొరుకుతాయి దొరుకుతాయి. చూడండి ఎంత బాగున్నాయో. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఏదైనా మిస్టేక్స్ ఉంటే చూసి చూడనట్టు వదిలేయండి. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇవైతే చాలా స్మూత్గా భలే ఉన్నాయండి. అస్సలు ఇరిటేట్ అనేది ఉండదు. సమ్మర్లో ఎలాంటి ఫంక్షన్స్కైనా ఈజీగా కట్టుకెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి. అసలు పటోలా శారీస్ అంట. నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చిందండి. కలర్ కానీ మోడల్ కానీ చాలా సింపుల్గా గ్రాండ్ లుక్ ఉంది అదైతే. కాకపోతే నాకు శారీస్ ఎక్కువ తెలియదు కాబట్టి తీసుకోలేదు, కానీ చాలా బాగున్నాయి. ఒక శారీ అయితే తీసుకున్నానండి. ఇవి కూడా సేమ్ అవే పటోలా శారీస్ అంట. చాలానే బాగున్నాయి. ఫ్యాన్సీ శారీస్ అండి, వర్క్ ఉన్నవి ఇవన్నీ. వర్క్ శారీస్ ఇవన్నీ. చాలానే మోడల్స్ ఉన్నాయండి. మనకి ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు. చూసారు కదా, చాలా తక్కువకే వస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్ సంథింగ్ ఉంది, ఫోర్టీన్ హండ్రెడ్కి అట్లా వచ్చేస్తుంది శారీస్ అయితే. ఇదే శారీస్ మనం బయట తీసుకోవాలంటే చాలా ఎక్కువ ప్రైస్ అండి. అసలు స్టోన్ వర్క్ అట్లాంటి శారీస్ అయితేనే రాదు. ఎలాంటి ఏజ్ వాళ్ళైనా ఈజీగా కట్టుకెళ్ళిపోవచ్చండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, నాకైతే భలే నచ్చాయి. ప్రైజెస్ కూడా మనకి అక్కడ ఉన్న దాని మీద ప్రతి ఒక్క శారీ కూడా సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ ఈజీగా తగ్గుతుంది. స్పెషల్ ఆఫర్ అంట ఫ్యాన్సీ శారీస్ మీద. ఇది కూడా ఫ్యాన్సీ శారీసే, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. థౌజండ్ అయితే ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది అట్లా. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి. చాలా గ్రాండ్ లుక్, అఫీషియల్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగున్నాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ అండి, చాలా మోడల్స్, చాలా వెరైటీస్, ట్రెండింగ్ కలెక్షన్ అంతా ఇక్కడ ఉంది. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే.
చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి అక్కడ వాళ్ళు కూడా, చాలా బాగా మాట్లాడతారు. ఫ్యాన్సీ శారీస్ మీద ఎప్పుడైనా ఆఫర్ ఉంటుందండి, ఫిఫ్టీ లేదా థర్టీ, ఒక్కొక్కసారి అయితే సెవెంటీ పర్సెంట్ కూడా ఉండొచ్చు. చాలా బాగుంటాయి శారీస్ అయితే. చూసారు కదా, చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. చాలా సింపుల్గా గ్రాండ్ లుక్ ఇస్తూ చా క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందండి. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది. చూసారు కదా ఎంత మంచిగా ఎలా ఉందో. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి, అస్సలు చెప్పలేం మనం, చాలా మోడల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క చోట కూడా ఏంటి అదే మోడల్కి సంబంధించింది అని చెప్పి ప్రతి ఒక్కటి మనకి పైన అయితే మెన్షన్ చేస్తారు. Fancy saris, work saris, designer saris అట్లా. అవైతే ఫ్యాన్సీ శారీస్ అంట. చూడండి ఎట్లా ఉందో. వర్క్ శారీస్ అంట, కొంచెం హెవీ వర్క్ అట్లా కావాలనుకునే వాళ్ళకి ఇక్కడ ఏ టైపు అక్కడ ఉంటాయో సపరేట్గా చాలా నీట్గా మనం అక్కడ వెళ్ళిపోయి చూసుకోవచ్చండి, మనకి ఎట్లాంటివి కావాలి అనేది చెప్పేసేసి. క్యాట్లాగ్ శారీస్ చాలా వెరైటీస్ అండి. చూసారు కదా ఈ శారీ అయితే ఇప్పుడు టిష్యూ పట్టు అని చెప్పి వస్తున్నాయి కదా, టిష్యూ టైప్ శారీస్, అట్లాంటిది ఇది. చాలా బాగుంది శారీ అయితే. మీడియం ఫ్యాన్సీ శారీస్ అంట. మనకి ఏది ఎట్లా కావాలంటే అట్లా అండి. ఇది ఫ్యాన్సీ శారీ అంట, కొంచెం ట్రెండింగ్లో ఉంది. ఇది కలర్ అయితే భలే షైన్ ఉందండి. వాళ్ళకి మనకి ఏదైనా శారీ నచ్చింది మనం తీసుకుందాం అనుకుంటే మనం ఫిక్స్ అయితే మనకు ఒకసారి ట్రయల్ చేసి చూపించండి అన్నా కానీ వాళ్ళు చేసి చూపిస్తారు. చూడండి శారీ అయితే అట్లా మనకి వాళ్ళు కడుతున్నారో. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఇట్లా ఉంటుంది మేడం అని చెప్తున్నారు. చాలా బాగున్నాయండి శారీస్. మనం ఓకే ఫిక్స్ అయితేనే అట్లా చేస్తారండి, లేదా మనం మళ్ళీ తీసుకోకుండా ఉంటే వేరే వాళ్ళు తీసుకోవాలి కదా, అట్లా చేయరు. వర్క్ అయితే చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ అట్లా పడిందండి శారీ అయితే. చాలా మంచి లుక్ ఉంది. నైట్ ఫంక్షన్స్ కానీ లేదా ఏదన్నా నైట్ టైం జరిగే వాటికి చాలా బాగుంటుంది. డే టైం కూడా బాగుంటుందిలేండి, కానీ షైన్ ఉంది కదా మంచిగా. అట్లా శారీ అయితే చూపించారు. చూడండి మేడం ఏమన్నా డ్యామేజ్ ఉందేమోనని క్లియర్గా వాళ్ళు నీట్గా ఓపెన్ చేసి చూపిస్తూ ఉన్నారు. మంచిగా ఫోల్డింగ్ చేసి మంచిగా మన చేతిలో పెట్టేశారండి. ఫైవ్ థౌజండ్ ఎబోవ్ కొన్న వాళ్ళకి ఏంటంటే హాట్ బాక్స్లు ఇంకా ఏదేదో గిఫ్ట్స్ వచ్చాయండి. మేము అక్కడే ఉన్నాము ఆ టైంలో. కొంచెం ఫాస్ట్ వెళ్ళామని చెప్పాము కదా, చూసాము, చాలా బాగున్నాయి. మేమైతే ఒకటి మైక్ అయితే ఒకటి తీసుకున్నాము. చూడండి, ప్రతి ఒక్కటి కూడా కాటన్ శారీస్ అంటే చాలా బాగున్నాయండి. శారీస్ అయితే కాటన్వి క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మనకి ఎలాంటి శారీస్ ఎంత ప్రైస్ పడుతుంది అని మనం అనుకుంటాం కదా, శారీ చూడగానే ఇది ఎంతో ఏంటో అని అది వాళ్ళని అడుగుతూ ఉంటారు వేరే చోటకి వెళ్తే. ఇక్కడ మనకు అలాంటి టెన్షనే ఉండదు. మనకి నచ్చిందా మనకి అక్కడ ట్యాగ్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఈ బ్యాగ్ భలే ఉంది కదా, మా పాప ఇప్పుడు చిన్న పాప కదా, కొంచెం పెద్ద అయిన తర్వాత తీసుకుంటాను. నైటీస్ కలెక్షన్ ఉంది, నైట్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. వీటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి, ప్రతి ఒక్కదానికి ఆఫర్స్ ఉన్నాయి. థౌజండ్ రూపీస్కి త్రీ టాప్స్, ప్రతి ఒక్క టాప్ మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉందండి. ఇంకైతే మా షాపింగ్ అయిపోయింది. ఆ శారీస్ అయితే తీసుకున్నాము. అండ్ తర్వాత థౌజండ్ ఎబోవ్ చేసిన వాళ్ళకి ఇదైతే మేము తీసుకున్నాము. మా బిల్ వచ్చేసి త్రీ థౌజండ్ పైన అయింది కదా, తీసుకున్నాము.